Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ముప్పై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సంతాజీ నెట్టగా ఆ వ్యక్తి కింద పడిపోతాడు. వెంటనే అక్కడికి చేరుకున్న సాయి చేయి అందిస్తూ, చూడండి, అనుకోకుండా కింద పడిన సందర్భంలో భగవంతుడు తప్పకుండా మరొకరిని పంపి చేయి అందించే ప్రయత్నం చేస్తారు, అధైర్యపడవద్దు అని అలా నెమ్మదిగా ఆ వ్యక్తిని పైకి లేపుతారు. ఇంతలో ఆ వ్యక్తి, మీరు ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. వెంటనే సాయి, ఇప్పుడు అది ముఖ్యం కాదు అని చెప్పి సాయి తన జోలీలో నుంచి ఊది పొట్లాన్ని తీసి బాయిజమ్మకి ఇచ్చి, చూడండి బాయిజమ్మ, వెంటనే కొంచెం ఇది నీటిలో కలిపి ఆ యొక్క బండిలో ఇబ్బంది పడుతున్న ఆ అమ్మాయికి తాగించండి అనగా వెంటనే అతను ఏమిటిది అని అడుగుతారు. బాయిజమ్మ, విశ్వాసం ఉంచండి, అంతా మేలు జరుగుతుంది అనగా అలాగే అని అంటారు. బాయిజమ్మ అలాగే నానాసాహెబ్ గారు అలా ఆ బండి దగ్గరికి నడుచుకొని వెళ్తారు. ఇంతలో ఆ వ్యక్తి, చూడండి, మీరు మాకు కనుక సహాయం చేయాలనుకుంటే దయచేసి ఇదిగోండి ఈ ఎద్దుల బండి ముందుకి కదిలేలాగా మాకు సహాయం చేయండి. ఆ ఎద్దులు మొరాయించి ఇక్కడ ఆగిపోయాయి, అవి ఒక్క అడుగు కూడా వేయడం లేదు. గత కొద్ది నిమిషాల నుంచి మేము ఇక్కడే నుంచొని ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి ఆ అత్యవసర పరిస్థితిలో కూడా అని అంటారు. ఇంతలో సాయి ఆ ఎద్దుల ముఖం మీద చేయి పెట్టి అలా తీక్షణంగా చూస్తూ ఉండగా బండి నడిపే వ్యక్తి, నీవు అలా అమాంతం చెయ్యి ఉంచినంత మాత్రాన ఇప్పుడు అవి ముందుకు కదులుతాయా? ఇందాకటి నుంచి నేను వాటిని విపరీతంగా కొడుతున్నాను, అయినప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అటువంటిది ఇప్పుడు ముందుకి వేస్తాయన్న నమ్మకం ఉందా అనగా వెంటనే సాయి, చూడండి, మూగజీవాలని హాని కలిగించకూడదు, వాటితో మనం చక్కగా ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అవి ఇక్కడ ఆగిపోవడానికి గల కారణం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వాటికి ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది, ఆ ఆకలి వల్లనే అవి కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాయి అని ఆ పక్కనే ఉన్న గడ్డిని తీసుకువచ్చి సాయి ఆ రెండిటికి కొంచెం కొంచెం నోట్లో పెడతారు. వెంటనే అవి తింటాయి. ఇంతలో సాయి, చూడండి, మనం తినడం మాత్రమే కాదు, వాటికి కూడా సరైన సమయానికి మనం తప్పకుండా ఆహారం నీరు అందజేయాలి. అవి అప్పుడు మాత్రమే కొంచెం సమృద్ధిగా ఆహారాన్ని తృప్తిగా భుజించి ఆ తర్వాత వెళ్ళడానికి సిద్ధపడతాయి అని అంటారు. వెంటనే ఆ ఎద్దులు తిని అలా సిద్ధంగా ఉండగా ఇంతలో సాయి, చూడండి, వాళ్ళు కంగారులో మీ యొక్క ఆహారం అందించలేకడం ఆలస్యం అయిపోయింది.
అంతే. కాబట్టి వాళ్ళని ఇబ్బంది కలిగించకుండా చేర్చవలసిన గమ్యానికి జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి అని చెప్పి అలా సాయి వాటితో మాట్లాడతారు. వెంటనే అవి సంసిద్ధంగా ఉంటాయి. ఇంతలో ఆ బండి నడిపే వ్యక్తి ఇతను ఇలా మాట్లాడుతుంటే ఈ యొక్క ఎద్దులు అలా తల ఊపుతున్నాయి, చూస్తుంటే చాలా ఆశ్చర్యభరితంగా ఉంది అని చెప్పి అలా వాళ్ళు అనుకుంటారు. ఇంతలో ఆ పక్కనే ఉన్న వ్యక్తి ఆలస్యమైనందుకు మాకు కంగారుగా అనిపించింది, కానీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఉండగా బాయిజమ్మ వచ్చి ఆ అమ్మాయి ఆరోగ్యం కుదుటపడింది అని చెప్పడంతో వెంటనే అక్కడ బయట ఉన్న వ్యక్తి తక్షణం లోపలికి వెళ్ళి అలా పరీక్షించి ఆమె కుదుట పడిందా లేదా అని చూసుకుంటారు. ఆ తర్వాత మరలా తిరిగి వచ్చి ధన్యవాదాలు చెబుతారు. మరుసటి రోజు ఉదయం ఆల్బర్ట్ దగ్గరికి అలా హ్యారిసన్ చేరుకొని, నిన్న అనుకోకుండా ఒక సంఘటన జరిగింది రాత్రి సమయంలో. నేను నా మనవరాల్ని తీసుకొని బయలుదేరి వస్తూ ఉండగా ఆమెకి అనుకోకుండా ఫిట్స్ వచ్చాయి. వెంటనే నేను ఆమెని ఆసుపత్రికి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలనుకున్నాను అనగా వెంటనే ఆల్బర్ట్ గారు, ఆ అమ్మాయి చూడడానికి ఇప్పుడు బాగానే ఉంది, ఆమెకి అనారోగ్యం వచ్చినట్టుగా కూడా అనిపించడమే లేదు అనగా వెంటనే అతను, హా నిజానికి నేను ఆసుపత్రికి తీసుకొని వెళ్లకుండానే ఆమె ఆరోగ్యం కుదుటపడింది. అనుకోకుండా ఎద్దుల బండి మార్గం మధ్యలో ఒక్కసారిగా ఆగిపోయింది. నాకు అసలు పూర్తిగా నమ్మకం పోయి నేను చాలా బాధకి ఆందోళనకి గురి అవుతున్న సమయంలో నేను ఏం చేయాలో తోచక కంగారుగా ఉన్నాను. ఇంతలో ఒక మహిళ అక్కడికి చేరుకున్నారు. వెంటనే ఆమె సహాయం చేస్తాను అంటే నేను నివ్వెరపోయాను. ఇంతలో ఆమెతో పాటు నానాసాహెబ్ గారు అక్కడికి చేరుకున్నారు. ఒక ముంతలో నీటిలో ఏదో పదార్థం కలిపి ఆమెకి తాగిస్తాను అంటే నేను ఒప్పుకోలేదు. చాందోర్కర్ గారు నమ్మకం విశ్వాసం ఉంచండి అని చెప్పగా వెంటనే అలా సరే అని చెప్పి తాగించాను. ఆమె కొంత సమయానికి కోలుకుంది. నాకు చాలా నమ్మకం విశ్వాసం కలిగాయి అని చెప్పి అలా హ్యారిసన్ జరిగిన సంఘటనని తన మనవరాలికి అనుకోకుండా జరిగిన సంఘటన ఇలా సాయి అనే వ్యక్తి సహాయం చేశారు అని తెలిసి వచ్చింది. నాకు అప్పటి వరకు చాలా భయంగా ఆందోళనగా అనిపించింది, కానీ ఇప్పుడు నా మనసు కోలుకుంది. నా యొక్క మనవరాలు ఇప్పుడు సంతోషంగా ఉండగలిగింది అని అలా చెప్పగా వెంటనే అలా ఆల్బర్ట్ సాయినా అని నివ్వెరపోతారు. వెంటనే భార్య, నేను చెప్పాను కదా అతను సాక్షాత్తు భగవంతుని స్వరూపంలాగా నాకు అనిపిస్తున్నారు, నీవే ఇంకా తెలుసుకోలేకపోతున్నావు అనగా ఇంతలో హ్యారిసన్, చూడు ఆల్బర్ట్, నేను విన్నాను చాందోర్కర్ గారు షిరిడీలో ఉన్న సమస్య గురించి నాకు మొత్తం వివరించారు. నేను ఇప్పుడు ఆ షిరిడీ గ్రామానికి సహాయం చేయాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే అక్కడ జరుగుతున్న రోడ్డు నిర్మాణానికి ఇప్పుడు ఆటంకం వాటిల్లకుండా అన్ని విధాలుగా నేను కావాల్సిన పత్రాలని పంపించాలనుకుంటున్నాను. అలాగే అక్కడ ఎవరినో అరెస్ట్ చేశారు నిర్దోషులని అని నాకు తెలిసింది. వాళ్ళకి నేను వెంటనే విడుదల చేయమని చెప్పి వెంటనే నేను ఆర్డర్ జారీ చేస్తున్నాను అని అంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి గ్రామస్తులు అందరూ ఏం చేయాలో పాలుపోక అలా ఆలోచిస్తూ బాధపడుతూ నుంచొని ఉంటారు. ఇంతలో సాయి అలా తీక్షణంగా చూస్తూ సమయం ఆసన్నమైంది, తప్పకుండా మేలు జరిగి తీరుతుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ వారంతా సాయి ఏ దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉన్న సమయంలో భీమా అలాగే శోభన్ ఇద్దరూ అలా నడుచుకొని వస్తూ ఉంటారు. అది కళ లేక నిజమా అని అందరూ అలా ఆశ్చర్యపోయి కొంత సమయానికి తేరుకొని అలా వెంటనే కుమారుడు అతని యొక్క భార్య పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని ఆప్యాయతగా హత్తుకుంటారు. ఎలా జరిగింది, ఏం జరిగింది అని చెప్పి మీరు బయటికి ఎలా రాగలిగారు అని అడగ్గా, ఇదంతా సాయి వల్లనే సాధ్యమైంది. సాయి నిన్న హ్యారిసన్ వాళ్ళ మనవరాలకి సహాయం చేశారంట. అందువల్లనే వాళ్ళు పూర్తి సమాచారం తెలుసుకొని ఈరోజు ఉదయం మా దగ్గరికి వచ్చి మమ్మల్ని విడిపించారు. అలాగే ప్రస్తుతం రోడ్డు నిర్మాణం జరగడానికి వాళ్ళు ఏదైతే పత్రాలు అనుమతి రూపంలో కావాలో అవి కూడా మాతో పాటు పంపించారు. ఇక ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన పనిముట్లు వాటన్నిటిని కూడా వాడుకోమని వాళ్ళే స్వయంగా మాకు ఇచ్చారు అనగా వెంటనే అలా చాలా సంతోషంగా నానాసాహెబ్ గారు ఆల్బర్ట్ గారి పై అధికారి హ్యారిసన్, ఇదంతా హ్యారిసన్ గారి మనవరాలకి సాయి సహాయం చేయడం వల్లనే సాధ్యమైంది అంటూ జరిగిన సంఘటనని అలా నానాసాహెబ్ గారు వివరిస్తారు. వెంటనే అలా పక్కనే ఉన్న ఆ యొక్క ధీర్ ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వెంటనే ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేసే పనిలో నిమగ్నం అవ్వాలి. ఇక వీలైనంత త్వరగా మనం దాన్ని పూర్తి చేయాలి. కేవలం ఎనిమిది రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది కాబట్టి పదండి వెళ్దాం అని వాళ్ళ అందరూ అలా రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం కోసం అక్కడికి చేరుకుంటారు సంతోషంగా. ఇంతలో అక్కడ రోడ్డు మొత్తం చెల్లాచెదురుగా గుంతలతో నిండి ఉంటుంది. ఎవరికి ఏమీ అర్థం కాదు. అసలు ఇదంతా ఎలా సంభవమైంది? మన అందరం కష్టపడి ఇన్ని రోజులు రోడ్డు నిర్మాణం చేపడితే ఇప్పుడు ఎవరు ఇలా గుంతలు వచ్చేలా చేశారు అని వాళ్ళ అంతా ఆ ప్రదేశాన్ని చూసి చాలా బాధకి లోనవుతారు. ఇంతలో ధీర్ అలా కంగారు పడిపోతూ, భగవంతుడా, ఇన్ని రోజులు పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? కేవలం ఎనిమిది రోజుల సమయంలో ఇదంతా చేయాలి అంటే కష్టం. ఇప్పటి వరకు పడిన కష్టం వృధా అయ్యేలాగా ఉంది. ఇప్పుడు ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? ఇప్పుడు ఎంత కష్టం చేసినప్పటికీ కూడాను ఈ తక్కువ సమయంలో దీన్ని పూర్తి చేయలేము అని బాధపడుతూ ఉండగా గ్రామస్తులు అందరూ వారి ఇల్లు దుకాణాలు ఎక్కడ కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుందోనని వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళకి ఏం చేయాలో కూడా పాలుపోదు. ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉంటారు. ఈ సంఘటనని చూస్తున్న సంతాపంతా ఇద్దరూ అలా సర్కార్ గారి దగ్గరికి చేరుకొని వాళ్ళ అందరూ బాధపడుతున్నారు. వాళ్ళ అందరికీ ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. వాళ్ళు ఏమీ చేయలేక దిక్కుతోచని పరిస్థితిలో ఏడుస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ వల్ల కాని పని ఈ ఎనిమిది రోజుల్లో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయలేరు అని అలా సంబరంగా నవ్వుకుంటూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని నవ్వుతూ ఉంటారు. మరోవైపు అందరూ బాధపడుతూ ఉండగా కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని, మీ అందరికీ శుభాకాంక్షలు, రోడ్డు నిర్మాణం జరుపుకోమని ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి మీకు అనుమతి వచ్చినట్టుగా నాకు సమాచారం వచ్చింది అని అలా ఏమీ తెలియనట్టుగా అక్కడికి చేరుకొని, అయ్యో భగవంతుడా, ఇదేమిటి, ఈ రోడ్డంతా గొంతలతో నిండి ఉంది, అసలు ఇదెలా సంభవమైంది, అసలు ఎవరు చేసి ఉంటారు, అసలు ఎందుకిలా జరిగింది అని అలా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే ఏమీ తెలియనట్టుగా సంతాపంతా కూడా, హా వీళ్ళు రోడ్డు నిర్మాణం చేపడతారు, వీరి సమస్య తీరిపోతుంది అనుకున్నాము, కానీ అనుకోకుండా ఇలా జరిగినట్టుగా ఉంది సర్కార్జీ అని మాట్లాడుతూ ఉండగా ధీర్ చాలా ఆవేశంతో, చూడండి, ఏది ఏమైనా కూడా దీని అంతటికీ కారణం మీరే, నాకు తెలుసు మీకు ఈ రోడ్డు నిర్మాణం పూర్తి కావడం ఇష్టం లేదు, ఈ గ్రామ అధికారిగా మీరు ఈ రోడ్డు నిర్మాణం పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా అనుకోవడమే లేదు, మీరు నిజంగా మొట్టమొదటిసారి లంచం ఇచ్చినప్పుడే మీరు ఈ గ్రామానికి ద్రోహం చేయాలనుకుంటున్నారనే విషయాన్ని నేను గ్రహించాను. అసలు మీకు సిగ్గుగా అనిపించడం లేదా? మరలా ఇటువంటి పనులు చేయడానికి ఈ పనంతా మీ వల్లనే ఆగిపోయింది, తప్పకుండా ఇదంతా మీ వల్లనే జరిగింది అని కోపంతో అంటాడు. వెంటనే కులకర్ణి సర్కార్, నీవు ఎవరిని ఆరోపిస్తున్నావో అర్థమవుతుందా? అసలు నీకు ఏం తెలిసి మాట్లాడుతున్నావు? నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అంటారు. వెంటనే అతను, చుప్, మీరు ఇంకా మాట్లాడితే నేను ఒప్పుకోను, తప్పకుండా ఇందులో మీ హస్తం ఉంది అనే విషయాన్ని నేను గ్రహించగలను అని చాలా ఆవేశంతో, నిజానికి మీరే ఇదంతా చేస్తున్నారు, అసలు మీలాంటి వాళ్ళని నేను ఇంతవరకు చూసిందే లేదు, మీరు ఇటువంటి దుర్మార్గులని నేను అసలు అనుకున్నదే లేదు, గ్రామస్తులకి వీలైతే సహాయం చేయాలి, అలా కాకుండా అన్యాయం చేయడానికి మీరు ముందుంటారని నాకు అర్థమైపోయింది అని ఆ పక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువుని తీసుకొని అలా కులకర్ణి సర్కార్ని కొట్టడానికి మీదకి వెళ్తాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ కంగారుగా అలా కళ్ళు మూసుకోబోయే సమయానికి వెంటనే సాయి వచ్చి అతన్ని ఆపుతారు. ఇంతలో అలా ధీర్ ఒక్కసారిగా ఆగిపోగా సాయి ఏమిటి ఆగిపోయావు, నీవు అటాక్ చేయాలనుకున్నావు కదా చెయ్యి అనగా ధీర్ ఎలా సాయి, మధ్యలో మీరు వచ్చి అడ్డం నుంచున్నారు కదా అనగా ఇంతలో సాయి నీవు కులకర్ణి సర్కార్ని అటాక్ చేయాలనుకున్నావు, అది సరైనది కాదు. ఎవరో ఏం చేశారో మనకి సాక్ష్యం లేనప్పుడు ఒకరిని ఆరోపణలతో బాధ పెట్టకూడదు, ఒకరిని అవమానించకూడదు. ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోవాలి. భగవంతుడు మనకి కష్టాన్ని ఇచ్చాడంటే తప్పకుండా తర్వాత సుఖాన్ని ఇచ్చి తీరుతారు, నీవు బాధపడవద్దు అని చెప్పి అలా సాయి నెమ్మదిగా అతన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హా బైరాగి బాగా నటిస్తున్నావు అని అంటారు. ఇంతలో సాయి నెమ్మదిగా అక్కడ ఉన్న వారందరినీ ఓదార్చే ప్రయత్నం చేస్తూ మనం తెలిసి తెలియకుండా ఎవరు చేశారనే సాక్ష్యాలు లేకుండా ఎవరిని బాధ పెట్టకూడదు, భగవంతుడు తప్పకుండా మనకి మేలు చేస్తాడనే నమ్మకాన్ని ఉంచాలి అని అలా వారితో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హా ఈ బైరాగిని నమ్ముకొని కూర్చోండి, ఇతన్ని నమ్ముకొని కూర్చోవడం వల్లనే ఈ పరిస్థితి ఇంత దాకా వచ్చింది. ఇప్పుడు అతను నన్నేదో కొట్టడానికి వచ్చినప్పుడు నువ్వేదో నన్ను కాపాడుతున్నట్టుగా ఇలా చేసి ఎలాగో నీవు నన్ను రక్షించినట్టుగా నీవు భావిస్తున్నావు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను తలుచుకుంటే మీ అందరినీ వెంటనే ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీ అందరినీ జైల్లో పెట్టించగలను అని అంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు ఏదైతే జరిగిందో అదంతా ఎవరి వల్ల జరిగింది అనేది మనకి సాక్ష్యం లేదు, కానీ ఇప్పుడు పత్రాలు వచ్చాయి, సమస్య పరిష్కారమైంది అనుకునే లోపు ఇంకో పెద్ద సమస్య వచ్చి పడింది. ఇరవై రెండు రోజులు కష్టం చేశాము, కేవలం ఇప్పుడు ఎనిమిది రోజుల సమయం మాత్రమే ఉంది, ఇప్పుడు దీన్ని ఎలా పూర్తి చేయాలి అనగా వెంటనే సాయి ఎందుకు ఆందోళన పడుతున్నావు, ఇంకా పదహారు రోజుల సమయం ఉంది నానా అని అంటారు. అక్కడ ఉన్నవారికి ఏమీ అర్థం కాదు. వెంటనే వాళ్ళ అందరూ నివ్వెరపోతూ ఇదేమిటి, వాళ్ళు కేవలం ఒక్క నెల మాత్రమే కదా సమయం ఇచ్చింది, ఇప్పుడు సాయి పదహారు రోజుల సమయం అంటారేమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అదెలా సంభవం, ఇప్పుడు కేవలం ఎనిమిది రోజులు మాత్రమే ఉంది, నీవు మతి భ్రమించి ఇలా మాట్లాడుతున్నట్టుగా ఉన్నావు, ఈ ఎనిమిది రోజులు పూర్తయిన తర్వాత ఒక్క సెకండ్ కూడా నిన్ను ఇక్కడ ఉంచేది లేదు అనగా వెంటనే సాయి ఎనిమిది రోజులు ఇప్పుడు పనిచేసే వాళ్ళం పదహారు రాత్రి పగలు అని తేడా లేకుండా రేం పగళ్ళు పనిచేస్తాం అని వెంటనే కులకర్ణి సర్కార్ హా నిజంగానే మతి భ్రమించినట్టుగా ఉంది, నిద్ర లేకుండా ఎవరైనా పని చేయగలుగుతారా అని అంటారు. ఇంతలో సాయి, చూడండి కులకర్ణి సర్కార్జీ, ఇప్పటి వరకు అందరూ పగలు మాత్రమే పనిచేశారు, రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం కోసం అందరం కలిసికట్టుగా రాత్రిపూట కూడా విశ్రాంతి అనేది కొంత సమయమే తీసుకొని పని చేసినట్టయితే తప్పకుండా అంతా మంచి జరుగుతుంది అని అలా సాయి అంటారు. ఇంతలో ఆ మాటలు విన్న అక్కడి వాళ్ళు, ఏమిటి రాత్రి సమయంలో కూడా పని చేయాలా అని ఒకరు అలా నిర్ఘాంతపోయి తన వల్ల కాదు అని డీలా పడిపోతాడు. ఇంకొక వ్యక్తి, హా ఎంత రాత్రి పని చేసినా కూడా అవ్వదు అని నాకు అనిపిస్తుందని ఇంకొకరు అంటారు. ఇంకొకరు, అయ్యో భగవంతుడా, ఎంతవరకు అని పని చేయాలి, ఇప్పటికే నడుములు పోతున్నాయి, గత ఇరవై రోజులుగా పని చేసి చేసి అలసిపోయాము, ఇప్పుడు రాత్రి పగలు అంటే అది అసంభవం, మా వల్ల కాని పని అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, విన్నావా బైరాగి, నీ యొక్క మనుషులే నీతో ఇప్పుడు పని చేయడానికి సిద్ధపడడం లేదు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది నీవు విఫలం అయిపోయావు, అలాగే నీవు ఈ రోడ్డు నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితులను పూర్తి చేయలేవని అందరూ నీకు వ్యతిరేకంగా మారిపోతున్నారు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏమైనా ఉంటుందా చెప్పు. ఇక ఎలాగో నీవు ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయలేవు, అన్ని సమస్యలు వచ్చి పడతాయి, హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.